Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ICSSR అనే విద్యాశాఖకు సంబంధించిన సంస్థ మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది కూడా మనం ఇంటర్మీడియట్ చదివి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇది క్లర్క్ పోస్టులకు ఇస్తున్నారండి. జీతం కూడా మీకు నెలకు 36,000 వరకు వస్తుంది. అండ్ మీకు దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూపిస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.icssr.org. ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఇలా ఓపెన్ అవుతుంది మనకి. ఇదేంటంటే Indian Council of Social Science Research అనమాట. ICSSR అంటే Indian Council of Social Science Research. ఇదేంటంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి, ఇండియన్ గవర్నమెంట్ సంస్థ ఇది కూడా. సో మనకి ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి నోటిఫికేషన్ ఎలా చూసుకోవాలి అంటే ఇలా కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటుంటే మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి. టెండర్ ఆర్ అడ్వర్టైజ్మెంట్ అని ఉంది కదా. Applications are invited for filling up the positions through direct recruitment అన్నారు కదా, మనం ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కొన్ని పొజిషన్స్ ఇచ్చారండి. ఇవి ఏంటంటే assistant director research, research assistant, lower divisional clerk అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఇవి చూద్దాము. ఈ క్వాలిఫికేషన్కి అయితే మనకి ఇది ఉంది కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ చూద్దామండి. ఫస్ట్ ఏంటంటే అసిస్టెంట్ డైరెక్టర్ రీసెర్చ్ అంటున్నారు. ఇది హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాస్టర్స్ డిగ్రీ చేసి ఉండాలి, విత్ హై సెకండ్ క్లాస్ అంటున్నారు. So and in any social science discipline అంట. లోవర్ డివిజన్ క్లర్క్ అంటే LDC post, దీని గురించి మాట్లాడుకుందాము. దానికి ఇది దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ ఓన్లీ ఆ డీటెయిల్స్ అన్నీ మనకు వస్తాయి అన్నమాట. ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూద్దాం. పోస్ట్ నేమ్ ఏంటంటే lower division clerk. Number of vacancies వచ్చి 13 నెంబర్స్ అండి. దానిలో అన్రిజర్వ్డ్ అంటే రిజర్వేషన్ లేని వాళ్ళకి 7, SC వాళ్ళకి 2, OBC వాళ్ళకి 2, ST వాళ్ళకి 1, EWS వాళ్ళకి 1. సో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Level in the pay matrix అంటే మీరు ఏ లెవెల్ ప్రకారం మనకి పే స్కేల్ ఉంటుందంటే లెవెల్ 2 అండి. అంటే మనకి ఏంటంటే శాలరీ వచ్చేసి 19,900 నుండి 63,200 బేసిక్ శాలరీ వస్తుంది. ఇది కాకుండా మనకి అలవెన్సెస్ అయితే వస్తాయి. House rent allowance, dearness allowance and TA, ఇలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దీనికి ఏజ్ లిమిట్ ఎంత అంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 28 ఇయర్స్ ఉండాలండి.
సో ఈ లోవర్ డివిజన్ క్లర్క్ ఈ పోస్ట్కి అప్లై చేయడానికి మీకు 18 to 28 years age అయితే ఉండాలన్నమాట. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే హయ్యర్ సెకండరీ are equivalent, అంటే మీకు ఇంటర్మీడియట్ చేసి ఉండాలి. ఆర్ ఈక్వలెంట్ అంటే ఐటీఐ కానీ డిప్లొమా కానీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Should have a minimum typing speed of 35 words per minute English and 30 words per minute in Hindi. అంటే మీకు ఇంటర్మీడియట్తో పాటు టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. అది కూడా ఏంటంటే ఇంగ్లీష్ అయితే కనుక 35 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైప్ చేసేలా ఉండాలి. హిందీ అయితే కనుక 30 వర్డ్స్ పర్ మినిట్స్ టైప్ చేసేలా ఉండాలన్నమాట వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి. నెక్స్ట్ మనకి ముందు ఇంకొక పోస్ట్ ఉంది కదా, రీసెర్చ్ అసిస్టెంట్. ఇందులోకి వెళ్ళి చూద్దాము. ఇది ఇలా క్లిక్ చేస్తే దీని గురించి డీటెయిల్స్ ఇలా ఓపెన్ అవుతాయి. Research assistant number of vacancies వచ్చి 14 నంబర్స్ అండి. దానిలో అన్రిజర్వ్డ్ 7 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 3, ఎస్టీ వాళ్ళకి 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1. ఇందులో కూడా అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు friends. Level in the pay matrix అంటే ఇది లెవెల్ 6 ప్రకారం అండి. దీనికి పే స్కేలు బేసిక్ పే వచ్చేసి 35,400 నుండి 1,12,400 వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. శాలరీ అయితే మంచిగా ఉంది. ఏజ్ లిమిట్ ఈ పోస్ట్కి రీసెర్చ్ అసిస్టెంట్కి ఏజ్ లిమిట్ ఏంటంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, maximum 28 years. 18 to 28 years వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. ఈ రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్కి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఎంఏ అండి. MA with at least 50 marks in any of the social science disciplines. అంటే మీకు ఎంఏలో కూడా సోషల్ సైన్స్ డిసిప్లిన్స్ అనేవి కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి మీరు. అవి ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట ఈ పోస్ట్కి. సో ఈ విధంగా అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే 3 పోస్టులకి ఇచ్చారండి మనకి. మనం మెయిన్ ఫోకస్ చేసేది దీని మీదే, ఎందుకంటే ఇది హయ్యర్ సెకండరీ అంటే మనకు 12th class base చేసుకొని ఈ పోస్ట్ ఉంది. మనం ఇది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అది కూడా వెబ్సైట్ ఇచ్చారు. ఇప్పుడు మనం వచ్చాం కదా www.icssr.org, ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలి. మీకు అప్లై చేసుకునే వాళ్ళకి compulsory personal email ID and mobile number కరెక్ట్గా ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. ఫర్దర్ మీకు కమ్యూనికేట్ చేయడానికి అదే వాడతారనమాట. సో ఆన్లైన్లో అప్లికేషన్ మంచిగా కేర్ఫుల్గా అప్లై చేసుకోమంటున్నారు. అండ్ మీకు ఫీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే చూద్దాము. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే 800 రూపీస్, ఎల్డీసీ పోస్ట్కి అయితే 500 రూపీస్ పే చేయాలి. అదే SC, ST, PWBD or women వీళ్ళు ఈ రెండు పోస్టులకి దేనికైనా కూడా ఫీజు ఏమి చెల్లించాల్సిన అవసరం లేదనమాట. ఫీ ఎగ్జామ్టెడ్ అనమాట వాళ్ళకి.
సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫీ డీటెయిల్స్. అండ్ కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు, చూద్దాము. Commencement of online submission of application మనకి ఎప్పటి నుంచి అంటే జనవరి 4th నుంచి స్టార్ట్ అయిందండి. Last date of online submission, మన లాస్ట్ డేట్ ఏంటంటే సబ్మిట్ చేయడానికి ఫిబ్రవరి 5th 2024 అనమాట. వన్ మంత్ టైం ఇచ్చారు మనకి. సో 5th ఫిబ్రవరి లోపు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మళ్ళీ వాళ్ళు వెబ్సైట్లో మెన్షన్ చేస్తారు తర్వాత. అండ్ మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుంది అంటే, మనం ఇప్పుడు lower divisional post and research assistant పోస్ట్కి చూస్తున్నాం కాబట్టి రీసెర్చ్ పోస్ట్కి చూద్దాము. దీనికి ఏంటంటే రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్కి merit list for the position of research assistant will be prepared based on the performance of the candidates in the computer based test. అంటే మనకు ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు రీసెర్చ్ అసిస్టెంట్ వాళ్ళకి. అది పేపర్ 1. పేపర్ 1లో మళ్ళీ పార్ట్ ఏ, పార్ట్ బి ఉంటాయి. అండ్ రిటన్ టెస్ట్ పేపర్ 2. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఒకటి, రిటన్ టెస్ట్ ఒకటి, రెండు ఉంటాయి అన్నమాట. ఇది ఇందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళని మీకు ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్గా షార్ట్ లిస్ట్ చేస్తారనమాట ఈ పోస్ట్కి. అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్ పోస్ట్కి అయితే మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత టైపింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత మీకు డైరెక్ట్గా షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. సో మీకు ఇంటర్వ్యూ ఏమీ ఉండదు దీనికి కూడా. ఈ రెండింటికి ఇంటర్వ్యూ ఏమి ఉండదు friends. Computer based test and typing test ఏమో ఎల్డీసీకి ఉంటుంది, అండ్ రీసెర్చ్ అసిస్టెంట్ వాళ్ళకేమో టెస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఓన్లీ టెస్ట్ బేస్ చేసుకొని మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. ఇంటర్వ్యూ ఏమీ ఉండదు రెండు పోస్టులకు కూడా. మీకు దీనికి సిలబస్ ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. లోవర్ డివిజన్ క్లర్క్ వీళ్ళకి టైం వచ్చి 1 అవర్ ఇస్తున్నారు ఎగ్జామ్కి. దీనిలో పేపర్ 1 ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుందంట. దీనిలో మళ్ళీ 4 పార్ట్స్ ఉన్నాయి. General intelligence, English language, quantitative aptitude, general awareness. ఇవేంటంటే 25, 25, 25, 25 క్వశ్చన్స్ ఇస్తున్నారు. ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ అనమాట, 50 50 50 మార్క్స్. అదేవిధంగా స్కిల్ టెస్ట్ ఉంటుంది కదా, స్కిల్ టెస్ట్ ఆర్ టైపింగ్, దీనికి 10 మినిట్స్ అయితే ఇస్తారు మనకి. అండ్ మీకు కంప్యూటర్ బేస్డ్ పేపర్ 1లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి టాపిక్స్ అయితే ఈ విధంగా ఇస్తున్నారండి. ఇంటెలిజెన్స్, జనరల్ ఇంటెలిజెన్స్ అన్నారు కదా, ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అన్నారు, English language, quantitative aptitude, general awareness, అందులో ఆ టాపిక్స్ ఇచ్చారు. మళ్ళీ జనరల్ ఇంటెలిజెన్స్లో ఈ విధంగా అయితే టాపిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా ఈ టాపిక్స్ అనమాట, అవన్నీ కూడా మనం ప్రిపేర్ అవ్వాలి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి ఇవి, జనరల్ అవేర్నెస్కి ఈ టాపిక్స్, ఇవన్నీ కూడా మీరు చూసుకోండి friends. Skill test and typing test కూడా మీకు టాపిక్స్ అనేవి ఇచ్చారు. టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్ అయితే 35 వర్డ్స్ పర్ మినిట్ కంపల్సరీ ఉండాలండి. హిందీ అయితే కనుక 30 వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలి టైపింగ్ స్పీడ్.
అదేవిధంగా రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్కి సిలబస్ ఎలా ఉందో చూద్దాము. దీనికి టైం 1.5 అవర్స్, అంటే 1.5 అవర్ ఇచ్చారు టైము. దీనిలో కూడా part A objective type, part B objective type questions test పెడతారంట. పార్ట్ ఏలో general English, general awareness, quantitative aptitude, general intelligence. దీనికి కూడా సేమ్ అండి. ఈచ్ పేపర్ వచ్చేసి 25, 25, 25, 25, 25 questions, అంటే మొత్తం 125 క్వశ్చన్స్ ఉంటాయి. మార్క్స్ మాత్రం మీకు 250, అంటే ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ అనమాట. అండ్ పేపర్ 2 వచ్చి మీకు descriptive and language proficiency test అనమాట. డిస్క్రిప్టివ్లో మళ్ళీ మీకు ఇలా ఇచ్చారు: subject and qualification related questions, English language and comprehension, essay writing, letter writing, translation Hindi to English and vice versa, English to Hindi అనమాట. Questions related to social science institutions, their need in society, importance and their role. Social science institutions గురించి మనం ఇక్కడ డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మీకు ఈచ్ పార్ట్కి 20, 20, 20 మార్క్స్, టోటల్ వచ్చి 100 మార్క్స్కి పేపర్ 2 అనేది 100 మార్క్స్కి ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి. పార్ట్ ఏలో జనరల్ ఇంగ్లీష్లో ఈ టాపిక్స్ కవర్ అవుతాయి, జనరల్ అవేర్నెస్లో ఈ టాపిక్స్, జనరల్ ఇంటెలిజెన్స్లో ఈ టాపిక్స్ అండ్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్స్కి ఈ టాపిక్స్. నెక్స్ట్ పార్ట్ బికి కూడా సేమ్ అండి. డిస్క్రిప్టివ్ కూడా మీకు ఏమేమి లెటర్ రైటింగ్స్ ఉంటాయి, ఏ టాపిక్స్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. నేను మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెప్తున్నానండి. మీకు 12th class are equivalent ఉన్న వాళ్ళకి ఎల్డీసీ పోస్టులకి మంచి ఆఫర్, జాబ్ జీతం శాలరీ కూడా మంచిగా ఉంది. Last date of submission of application వచ్చేసి ఫిబ్రవరి 5 అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.